karthikapuranam పన్నెండవ అధ్యాయం. వశిష్ఠ మహర్షి జనకునితో ఇలా మాట్లాడుతున్నారు. మహారాజా, కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు, ద్వాదశి వ్రతం, అలాగే సాలగ్రామ మహిమ గురించి చెబుతాను వినండి. కార్తీక సోమవారం నాడు తెల్లవారగానే లేచి స్నానం చేసి ఆచమనము చేయాలి. తరువాత శక్తి మేరకు బ్రాహ్మణుడికి దానం చేసి ఆ రోజంతా ఉపవాసంగా ఉండాలి. సాయంత్రం శివాలయం లేదా విష్ణు ఆలయానికి వెళ్ళి పూజ చేసి నక్షత్ర దర్శనం చేసి తరువాత భోజనం చేయాలి. ఇలా చేసేవారికి సంపదలు, సుఖాలు, చివరికి మోక్షము లభిస్తుంది. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చినప్పుడు వ్రతం చేస్తే అది నూరు రెట్లు ఫలిస్తుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసంగా ఉండి రాత్రి విష్ణు ఆలయంలో శ్రీహరిని ధ్యానం చేసి పురాణ శ్రవణం చేసి మరుసటి రోజు బ్రాహ్మణులకు భోజనం పెడితే కోటి యజ్ఞములు చేసినంత ఫలితం లభిస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. ఎందుకంటే ఆ రోజు శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి లేస్తారు. ఆ రోజున ఆవుకు బంగారు తొడుగులు, వెండి డెక్కలు వేసి దూడతో పాటు బ్రాహ్మణుడికి దానం చేస్తే ఆ ఆవు శరీరంలోని ప్రతి రోమానికి ఒక సంవత్సరం స్వర్గంలో సుఖం లభిస్తుంది. కార్తీక పాడ్యమి లేదా పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. ద్వాదశి రోజున యజ్ఞోపవీతం బ్రాహ్మణుడికి దానం చేస్తే ఇహపర సుఖం కలుగుతుంది. బంగారు తులసి చెట్టు లేదా సాలగ్రామాన్ని దానం చేస్తే భూమి అంతా దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక కథ చెప్పుకుందామంటూ ఇలా చెప్పసాగారు. ఒకప్పుడు గోదావరి తీరంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. అతడు చాలా దురాశపరుడు. దానం చేయడు, ఇతరులకు సహాయం కూడా చేయడు. కేవలం ధనం కూడబెట్టడమే జీవితం. ఒకసారి ఒక బ్రాహ్మణుడికి అప్పు ఇచ్చాడు. బ్రాహ్మణుడు ఒక నెలలో చెల్లిస్తాను, ఆలస్యం అయితే మరుజన్మలోనైనా తిరిగి చెల్లిస్తాను అంటాడు. కానీ ఆ వైశ్యుడు కోపంతో కత్తితో అతన్ని చంపేశాడు. బ్రాహ్మణ హత్య చేసినందున అతనికి కుష్ఠవ్యాధి వచ్చి బాధతో మరణించాడు. మరణం తరువాత యమదూతలు వచ్చి నరకానికి